అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మనం ఇప్పుడు ఏలూరు దగ్గరలో ఉన్న వట్లూరులో సిద్ధార్థ క్వెస్ట్ అనే పాఠశాలలో ఉన్నాం. ఈ రోజున, రేపు, అదేవిధంగా ఎల్లుండి ఈ ఏలూరు ఏలూరు చుట్టుపక్కల ఉన్న ఐదు నియోజకవర్గాలకు సంబంధించిన విద్యార్థిని విద్యార్థులకి ఒక పండగ జరుగుతూ ఉంది. ఈ పండగ అనేది వట్లూరులో ఉన్న సిద్ధార్థ క్వెస్ట్ లో జరుగుతూ ఉంది. మీరందరూ చూడొచ్చు. ఇక్కడికి అనేక స్కూల్స్ నుంచి ఈ రోజు, రేపు రెండు రోజులు కలిపి సుమారుగా రెండు వందల స్కూల్స్ నుంచి పదివేల మంది స్టూడెంట్స్ వస్తా ఉన్నారు. అంటే రెగ్యులర్ గా అకాడమిక్ అంశాలు, అదేవిధంగా కల్చరల్ అంశాలు ఏదైతే ఉన్నాయో సుమారుగా అరవై తొమ్మిది అంశాల్లో వారి ప్రతిభా పాటవాలని వెలికి తీసుకోవడం కోసం, వారి ప్రతిభా పాటవాలని ప్రదర్శించడం కోసం చేశారు. ఇక్కడ Sharvani public school, Sri Sharvani public school పిల్లలు ఉన్నారు. వారందరూ కూడా మీకు ఒకసారి గుడ్ మార్నింగ్ చెప్తారు. ఒకసారి గుడ్ మార్నింగ్ చెప్పండి. ఓకే, ఈ పిల్లలందరినీ కూడా మేడం టీచర్స్ తీసుకొచ్చారు ఇక్కడికి. టీచర్స్ అక్కడ వీరందరూ కూడా చక్కటి క్రమశిక్షణతో ఉన్నారు. కొంతమంది అదేవిధంగా మనతో పాటు ఈ యొక్క బాలోత్సవాలకు ప్రధాన కార్యదర్శిగా నేను ఉంటే, నాతో పాటు వర్కింగ్ ప్రెసిడెంట్ గా పెద్దలు కృష్ణారావు గారు ఉన్నారు. ఈ పిల్లలందరూ కూడా ప్రతిభా పాఠవాలని వెలికి తీసుకోవడం కోసం వచ్చారు, ప్రదర్శించడం కోసం. వీరికి చక్కటి సర్టిఫికెట్లు ఇస్తున్నాము, అదేవిధంగా మెమోంటోస్ ఇస్తున్నాము, రాజ్యాంగ పుస్తకాలు కూడా ఇస్తున్నాం. అది ఇరవై ఆరో తారీఖున సిఆర్ రెడ్డి ఆడిటోరియంలో జరుగుతూ ఉంది. మీరందరూ ఇక్కడ చూసినట్లయితే పిల్లలందరూ కూడా చక్కగా చాలా క్రమశిక్షణతో, అదేవిధంగా వారిలో ఉన్న తెలివితేటలని, చురుకుదనాన్ని కూడా మనకి ప్రదర్శింపజేయాలని, తద్వారా భవిష్యత్తులో ఈ భారతదేశాన్ని ఉత్తమంగా తీర్చిదిద్దడం కోసం వీరి యొక్క శక్తి సామర్థ్యాల్ని, ప్రతిభా పాటవాలు వీటన్నిటిని కూడా వినియోగిస్తారు. రాబోయే రోజుల్లో ఈ భారతదేశాన్ని నడిపించవలసింది వీరే. ఒక్కసారి మీరందరినీ మీరు చూసి మీరు కూడా మీరందరూ కూడా వీరికి అభినందన తెలియజేయాలి. అదేవిధంగా అదే అదే విధంగా ఎవరైతే రిజిస్ట్రేషన్ చేయించుకుని ఈ రోజు రా ఈ రోజు రాలేకపోయారో రేపు ఖచ్చితంగా వారందరూ కూడా రావాల్సిన కోరుతూ ఇప్పుడు ఈ శర్వాణి పబ్లిక్ స్కూల్ చేసిన టీచర్ గారిని వీరి గురించి రెండు నిమిషాలు మాట్లాడుతూ కోరుతా ఉన్నాం.
ఈ బాలోత్సవాలు ప్రతి సంవత్సరం మా పిల్లలు పాల్గొనడం జరుగుతుందండి. మరి ఇక్కడ నిర్వహణ కూడా చాలా బాగుంటుంది. పిల్లలకి ఎలాంటి అసౌఖ్య అసౌకర్యం లేకుండా అన్ని సౌకర్యాలు కల్పిస్తూ ఉంటారు, భోజనం అది కూడా. అలాగే దానితో పాటు విజ్ఞానం, వినోదంతో పాటు ఆ పిల్లలకి ఎన్నో రకాల తెలియని విషయాలు కూడా తెలుస్తూ ఉంటాయి. మరి ఇలాంటి జరగడం వల్ల పిల్లలకు కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ధన్యవాదాలు.
Thank you. పిల్లల్లోంచి ఒకరు మాట్లాడండి. ఎవరు మాట్లాడతారు? మీరందరూ టీవీలో కనిపిస్తారు. ఒకరు మాట్లాడండి రండి ఇద్దరుగా. అబ్బాయిలు ఒకరు, అమ్మాయిలు ఒకరు. అబ్బాయిల ముందు మాట్లాడతారు, అమ్మాయిల ముందు మాట్లాడతారా?
కుసుమ, కుసుమ రామ, ఇలా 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 వచ్చారా? ఏ క్లాస్ నువ్వు? శ్రీ శర్వాణి పబ్లిక్ స్కూల్ నుంచి కుసుమ ఉన్నారు, నైన్త్ క్లాస్ చదువుతా ఉన్నారు. ఈ రోజు ఇక్కడ సిద్ధార్థ క్వెస్ట్ కి ఈ యొక్క హేలాపురి బాలోత్సవాల తరపున ఐదవ పిల్లల సంబరాలకు ఇచ్చేసారు. ఇప్పుడు ఆ కుసుమాని మాట్లాడడం కోరుతున్నాం. ఈ యొక్క అంశాన్ని బట్టి స్పందించు. ఇక్కడికి వచ్చినందువల్ల సంతోషంగా ఉన్నావా, విచారంగా ఉన్నావా, చేయడం వల్ల ఉపయోగం ఉందా, ఉపయోగం లేదా, మీ టైం వేస్టా, అటువంటి మీ వ్యక్తపరచు అభిప్రాయాన్ని.
సంతోషంగానే ఉంది. ఇంకా ఇలా కాంపిటీషన్స్కి వెళ్ళడం వల్ల బయట నాలెడ్జ్ అనేది తెలుస్తుంది. అలా ఇంకా ఎన్నో ఇలాంటివి చేయాలని ఆశిస్తున్నాను.
నీ లైఫ్ ఏమేంటి?
C A chartered.
Very good. ప్రతి ఒక్కరు కూడా, ప్రతి విద్యార్థి విద్యార్థి కూడా వారి యొక్క ఎయిమ్ ని ఈ చిన్న వయసులోనే డిసైడ్ చేసుకోవాలి. అప్పుడు ప్రతిరోజు కూడా మీ ఎయిమ్ అంబిషన్ ని టార్గెట్ చేయడం కోసం మీరు ఆలోచిస్తూ ఉంటారు. ఎవరైతే ఒక ఎయిమ్ ని అంబిషన్ ని కలిగి లేరో ఐదో తరగతి వచ్చేసరికి వారు నేరస్తులతో సమానం, క్రైమ్ చేసినట్టు లెక్క. ఇప్పుడు ఆడపిల్లలందరూ కూడా చక్కగా స్పందించారు, చాలా క్రమశిక్షణ ఉన్నారు. వీరికి ఏ మాత్రం తగ్గిన విధంగా ఇక్కడ అబ్బాయిలు కూడా ఉన్నారు. మీరు అందరూ చూసినట్లయితే వీరందరూ కూడా చాలా అలర్ట్ గా ఉన్నారు, క్రమశిక్షణతో ఉన్నారు. చక్కగా వీరిలో ఇప్పుడు ఎలా అయితే ఇక ఒక పాప స్పందించిందో అదే విధంగా ఈ బాలుల్లోంచి ఒకరు స్పందిస్తారు. ఒకరు మాట్లాడు, ఎవరు మాట్లాడతారు? టీచర్ గారు చెప్పండి, ఎవరు మాట్లాడతారు?
అదే మీలో హీరో ఎవరు?
ఎస్ఐ గారు ఉన్నారు మన దగ్గర. ఆ వీరు ఇక్కడ యొక్క ఏర్పాట్లు చూస్తా ఉన్నారు. మీరందరూ విద్యార్థి విద్యార్థులందరూ ఈ రిటైర్డ్ ఎస్ఐ గారు మిల్టర్ గారు, ఆ మిల్టర్ గారికి, రిటైర్డ్ ఎస్ఐ గారు మిల్టర్ గారికి మీ అందరూ కూడా కరతాళ ధన్యవాదాలు తెలియజేయండి. కరతాళ ధ్వనులతో, కరతాళ ధ్వనులు, తెలుగు భాష నేర్చుకోవాలి. కరాలు చేతులు, ధ్వనులు చప్పట్లతో అని అర్థం.
చప్పట్లు చప్పట్లు.
మీరందరూ ఇక్కడ చక్కగా రావడానికి ఈ రోడ్డు మొత్తం ట్రాఫిక్ క్లియర్ చేస్తూ, అదే విధంగా ఇందాక జాయింట్ కలెక్టర్ గారు వచ్చారు, వారు చాలా జాగ్రత్తలు తీసుకురావడం కోసం డైరెక్షన్ ఇచ్చారు. ఓకేనా? ఇప్పుడు ఆడపిల్లలతో ఏ మాత్రం మేము తక్కువ కాదు, అబ్బాయిలు కూడా ఆడపిల్లలతో కనీసం సమానంగా ఉంటాము అని ఎవరన్నా అనుకుంటే ఒకరు మాట్లాడాలి. ఈనాటి సందర్భాన్ని ఉద్దేశించి మీరు మీలో ఎవరో ఒకరు మాట్లాడాలి. మేడం గారు మీ స్టూడెంట్ చెప్పండి, బెస్ట్ స్టూడెంట్ ఎవరు మీకు? మేడం పేరు చెప్పండి.
రోహిత్ రామా, నీకు రావడం వల్ల ఆనందం చెప్పు.
రోహిత్. రోహిత్ రావాలి. రోహిత్ రామా, ఏ క్లాసు?
టెన్త్.
ఓకే, మన ముందు రోహిత్ ఉన్నాడు. Shri Sharvani public school tenth class చదువుతున్నాడు. ఈ టీచర్స్ ఈ బాబుని అదేవిధంగా చాలా మందిని తీసుకొచ్చారు. ఈ రోజు ఏదైతే ఈ పిల్లల సంబరాలు జరుగుతా ఉన్నాయో దాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా రోహిత్ని కోరుతా ఉన్నాం.
చెప్పు, నీకు ఎవ్రీ ఇయర్ వస్తావు కదా, చెప్పు ప్రతి సంవత్సరం.
మాట్లాడి ఈ యొక్క బాలోత్సవాలు పెట్టినందువల్ల ఉపయోగం ఉందా లేదా? టైం వేస్టా చెప్పు, టైం వేస్ట్ చెప్పు.
బాలోత్సవాలు
చెప్పు, గట్టిగా మాట్లాడు.
ఈ బాలోత్సవాలు పెట్టినందుకు చాలా మంది ఉపయోగం ఉంది. చాలా మందిలో ఉన్న టాలెంట్స్ అనేవి బయటపడతాయి. వాళ్ళలో పేరెంట్స్, టీచర్స్ వాళ్ళు సపోర్ట్ చేయడం వల్ల
టీచర్ గారు గట్టిగా మాట్లాడు.
డెవలప్మెంట్కి ఉపయోగం.
ఓకే, ఇంకొక ఎవరు తీసుకెళ్తాం, మీరు లోపలికి తీసుకెళ్తాం.
రండమ్మా.
నేను మాట్లాడినా?